రాజకీయ నిరుద్యోగులకి పదవులు కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సలహాదారు పోస్టుల్లో మేము ఫిల్ చేస్తున్నాము, తప్పటం లేదు. ఇది ఎవరు? శ్రీమాన్ గాది గారు ప్రవచించారనమాట. ఎక్కడ? ఒక ఛానల్ డిస్కషన్లో. ఆ ఛానల్ తాలూకు ఆ చర్చా కార్యక్రమం మనకు బాగా కావాల్సిన వాళ్ళు నిర్వహించారు కాబట్టి దాన్ని చూసాం. ఆయన a right person in the wrong channel, కానీ తప్పదు. ఆయన ఏం చెప్తాడంటే, నీకు ఎక్కడైనా సరే ఏదో ఒక చోట మనం యాజమాన్యానికి అనుగుణంగా మాట్లాడాల్సిందే. కానీ ఎంత యాజమాన్యానికి అనుగుణంగా మాట్లాడినా ఎక్కడో చోట ఒక స్పేస్ ఉంటుంది మనకంటూ. ఆ స్పేస్లో మనం మన పాత్ర నిర్వహించాలి అంటారు. సరే, ఇక నేను దానికి ఓపెన్గా ఫ్రాంక్గా చెప్పుకుంటే ఏంటంటే, వాళ్ళు జీతం ఇస్తారు కాబట్టి మన పని మనం చేసుకుందాము, భజన అంతా ఒక 20 గంటలు చేసి ఇంకో గంటలో మనం మనకు కావాల్సింది చేద్దాము అంటారు. అది అన్ని చోట్ల కుదిరేది కాదు కదా. ఆ 20 గంటల భజనతోనే మనం ఏడాదంతా శిరోవేదన అనుభవించారు. అది వదిలేస్తే ఆయన పెట్టిన చర్చల భాగంగా పాల్గొన్న ఆ జనసేన నేత గాదె తనదైన శైలిలో ఏదో నిజం చెప్తున్నాను అనుకుంటూ తుప్పర్లతో కొన్ని మాటలు చెప్పాడు. ఈ సలహాదారుల పోస్టులు అంతమంది అవసరమా అన్న ప్రశ్నకి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో అంతమంది సలహాదారులు ఒక్కొక్కళ్ళకి దోచిపెట్టారు, ఇన్ని కార్పొరేషన్లు అవసరమా అని మాట్లాడారు కదా. వాటిలో ఒక్క కార్పొరేషన్ నన్ను తగ్గించింది ఈ ప్రభుత్వం. కార్పొరేషన్ డైరెక్టర్లకు అని చెప్పేసి జనసేన, బీజేపీ, టీడీపీ దామాషా పద్ధతిలో మేమేదో విభజించుకుంటున్నాము, పదవులు పంచుకుంటున్నాము అంటారే, పంచుకున్నారుగా. మరి జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వు ఏ రకంగా బెటర్? మరి ఏ రకంగా బెటరు? ఇప్పుడు సలహాదారుల్లో కొత్త రకం ట్రెండ్ని కూడా సృష్టించాం కదా మనం. నైతిక విలువలని పెంపొందించేందుకు విద్యార్థులలో ఇది కరికులంలో చేర్చాల్సింది. సలహాదారులు లేదంటే వారి యొక్క అనుభవాన్ని, ప్రవచన సామర్థ్యాన్ని అలా వాడుతున్నారు, బాగానే ఉంది. మరి సలహాదారులకు కూడా ఇంతమందిని ఇన్నిన్ని పేర్లతో పైగాట ఏపీ నేచురోపతి వైద్య కమిషను ఏదో కార్పొరేషన్కి మంతెనట. మంతెన గారి ఆశ్రమం తాలూకు ఆ ఇది చూస్తే ఇది వరదల్లో చూశారు కదా, నడుము లోతులు కూడా కాదు, పీకల లోతు నీళ్ళల్లో వాళ్ళు పైన బిల్డింగుల నుంచి అటువైపుకి ఎలా జారవిడిచారు ఇవన్నీ కూడా. అది ఆశ్రమం. ఆయన న్యాచురోపతి ఎంత బాస్తారో తెలుసా ఫీజు? న్యాచురోపతి అంటే సహజంగానే కానీ ఆ సహజంగా మనం ఆయుర్వేద వైద్య విధానాలు మనం అవలంబించటానికి మన జేబంతా చిల్లు పెట్టుకోవాల్సి వస్తుంది. సహజ సిద్ధంగానే మనకి చాలా తక్కువ ఖర్చుతో ఇవ్వగలిగే వైద్య విధానం ఏదైనా నేర్పిస్తే బాగుంటుంది. మిమ్మల్ని అడుగుతారు కదా ఇప్పుడు, మీరు ఏమి ఊడబొడిచారు, ఏ కంది పొడి చేశారు, కారపొడి చేశారు అని.
ఆయన సలహాదారు ఏంటి? రెవెన్యూ క్లినిక్లు, ఆ పేరేంటో సరే చేసుకోండి. పాలసీల మేకర్లు మనం కాబట్టి ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఆయుష్ విధానం కానీ ఇంకో విధానం కానీ చేసినప్పుడు ఇప్పుడు మన కూటమి సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ సలహాదారు పోస్టుని నియమించి ఆ తర్వాత ఒక విభాగాన్ని మనం ఏదో చేయబోతున్నామో వాళ్ళ చికిత్సలు ఇప్పటిదాకా ఏ విధానంలో తీసుకుంటున్నారో అవన్నీ మానేసేసి ఈ చికిత్సా విధానంకి వెళ్ళమనండి, జనాలకు తెలిసేటట్టు చేయమనండి. అప్పుడు అవగాహన వస్తుంది అందరు. అరే వీళ్ళే వెళ్ళారని. అప్పట్లో కామినేని శ్రీనివాసరావు మోకాళ్ళకి సర్జరీ చేయించుకున్నాడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 మధ్యలో గుంటూరు జీజీహెచ్లో మోకాళ్ళకి సర్జరీ చేయించారు, చిప్ప మార్పిడి. అది ఆదర్శం అంటే అలా చేయాలి. అరే ఈయనే ఇక్కడ చేయించుకుంటే అఫ్కోర్స్ ఆయనకి మంత్రి కాబట్టి వాళ్ళ దగ్గర పెట్టుకొని అందరూ పనిచేసి ఉంటారు, అందరికి కూడా అదే విధంగా చేస్తారా? చేస్తే మంచిది. కానీ ఒక ఎగ్జాంపుల్ అయితే సెట్ చేశాడు కదా. ఇప్పుడు ఈ ఆయుర్వేద వైద్య విధానంలో మంత్రులు ఎమ్మెల్యేలు కూడా పాల్గొని వారి జీవన విధానాన్ని కనుక మార్చుకుంటే ప్రజలకి ఆచరణీయంగా ఉంటుంది. లేదనుకోండి దుబారా ఖర్చుగా మిగులుతుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే, తప్పేదన్నా ఉంటే అది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పుడు అదంతా దుబారా ఖర్చు, పిజ్జాలకు కూడా అయిందని కూడా చెప్పారు. ఇంకా రాబోయే రోజుల్లో అవి కూడా వస్తాయి ఉండండి. ఆ ఖర్చు అంత అయింది. ఈ రోజుకి ఎవడో ఏడుస్తున్నాడు మనం భోజనానికి 70,000 ఖర్చు ఎందుకు అని. మరి మనం వైజాగ్ వెళ్తున్నప్పుడు డాల్ఫిన్ హౌస్లో వాటిలో ఇట్లా ఎందుకు బస చేయాలి? ప్రభుత్వం ఇచ్చిన వసతి గృహం వీళ్ళ దృష్టిలో టూరిజం, రిషికొండ భవంతు ఉందిగా, అక్కడికి పోవచ్చుగా, ఎందుకు ఖర్చు పెట్టాలి బయట, డబ్బులు మిగల్చొచ్చుగా. అంటే ఖర్చుల గురించి మనం మాట్లాడవచ్చు, మన గురించి ఎవడు మాట్లాడకూడదు. ఏంటి మరి సలహాదారుల ఉపయోగం ఏంటి? ఏ సలహా ఇచ్చారు అంటే దానికి చెప్పిన మాట ఆయన ఏం చేస్తామండి, రాజకీయ నిరుద్యోగం వాళ్ళకి ఇవ్వాలి ఏదో ఒకటి, ఏదో వీళ్ళు పెద్ద ఇచ్చేవాళ్ళు వాళ్ళు తీసుకునేవాళ్ళు, మధ్యలో ఆ డబ్బంతా ఎవరిది, జనాలదే కదా. నేర్పారుగా గత 5 ఏళ్ళలో నేర్పారు కదా, ఇదంతా జనం డబ్బే అని అందరికీ తెలిసి వచ్చేట్టు నేర్పారు కదా. ఇప్పుడు వాళ్ళందరూ అడగరా? అడగరా? అడిగితే రాజద్రోహం నేరం వాళ్ళలాగే ఏమైనా పెడతామనుకుంటున్నారా? ఇది నేను చెప్పదలుచుకున్నాను అనమాట. సలహాదారులు కార్పొరేషన్లు రాగానే మేము చేస్తాం ఏదో చేస్తాం అన్నారు. ఏం చేశారు మరి? అదే మార్గాన్ని ఫాలో అవుతూ పైగా సక్సెస్ సాధించాం మేము, వాళ్ళు ఏదో ఫెయిల్యూర్ మోడల్ అన్నట్టు చెప్పుకోతారు. వాళ్ళ ఫెయిల్యూర్ మోడల్ ఏంటో వీళ్ళ సక్సెస్ మోడల్ ఏంటో రోజు దినపత్రికల్లో డేటా చూస్తే అర్థమవుతానే ఉంది.